శ్రీ గురుభ్యో నమః. వారం వర్జం. సెప్టెంబర్ 11, 2025 గురువారం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, భాద్రపద మాసం, దక్షిణాయనం, వర్ష ఋతువు, కృష్ణపక్షం. చవితి మధ్యాహ్నం 12:46 వరకు. నక్షత్రం అశ్విని మధ్యాహ్నం 1:58 వరకు. వర్జం రాత్రి 10:47 నుండి 12:15 వరకు. దుర్ముహూర్తం ఉదయం 10:02 నుండి 10:51 వరకు. మరలా మధ్యాహ్నం 2:57 నుండి మధ్యాహ్నం 3:46 వరకు. శుభ సమయం ఉదయం 7:30 నుండి 8:15 వరకు. తిరిగి సాయంత్రం 6:30 నుండి 7:30 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 1:30 నుండి 3 గంటల వరకు. ద్వాదశ రాసులవారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు. ఆదిత్య హృదయాన్ని పఠించండి. అశ్విని దేవతలను స్మరించుకోండి. ద్వాదశ రాసులు. మేషరాశి. జాయింట్ ఖాతాలు, ఆర్థిక వినియోగ విషయాలలో శ్రద్ధ వహించండి. వృషభ రాశి. బంధువులను కలిసి ఆనందంగా గడుపుతారు. విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. మిథున రాశి. దూర ప్రాంతాల నుండి కీలక సమాచారం అందుకుంటారు. సోదరుల కలయిక. కర్కాటక రాశి. సంతానపరంగా బాధ్యతగా వ్యవహరిస్తారు. వృత్తి వ్యాపారాలు లాభిస్తాయి. సింహరాశి. పట్టుదలతో ముందుకు సాగి వ్యవహారాలు చక్కదిద్దుతారు. వాహనయోగం. కన్యారాశి. ఇంటర్వ్యూలలో విజయం సాధిస్తారు. అరుదైన ఆహ్వానాలు ఆశ్చర్యపరుస్తాయి. తులారాశి. కీలక నిర్ణయాలలో జీవిత భాగస్వామి సలహాలు తీసుకుంటారు. ధనలాభం. వృశ్చిక రాశి. మీ గురించి చెడుగా ప్రచారం చేసే వ్యక్తులకు దూరంగా ఉండండి. దుష్టులకు దూరంగా ఉండటమే మంచిది. ధనస్సు రాశి. ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహిస్తారు. దానధర్మాలు చేస్తారు. కాంట్రాక్టులు దక్కుతాయి. మకర రాశి. శుభకార్యాలను విజయవంతంగా పూర్తి చేస్తారు. వస్తువులు కొనుగోలు చేస్తారు. కుంభరాశి. ముఖ్యమైన బరువు బాధ్యతలను దించుకోగలుగుతారు. ప్రయాణాలు. మీనరాశి. ముందస్తు జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ సహచర వర్గములతో చికాకులు తప్పవు. నమస్కారం.